అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని యాభై ఆరవ భాగం. నందు అజయ్ని తీసుకుని తోటకొస్తుంది. ఇద్దరినీ చూసిన అభి నందు అజయ్ని చేసుకోవడానికి ఇష్టపడుతుందని తప్పుగా అనుకుంటాడు. అభి మాటలకి వస్తున్న బాధని పళ్ళ బిగువన దాచేసింది. రెండు చేతులు కట్టుకొని అతడి వైపు కోపంగా చూస్తూ నిలబడింది నందు. ఎదుటే ఉన్న నందుని చూసి టక్కున అంజి వైపు చూశాడు. ఎప్పుడొచ్చిందో అర్థం కాక నాకేమీ తెలీదు అన్నట్టు అంజి పక్కకెళ్ళి నిలబడింది. అక్కడి నుండి వెళ్ళగానే నందు మొత్తం వినేసిందని అర్థమైంది అభికి. బలవంతంగా నవ్వు తెచ్చుకుని, ఆ బాగున్నావా నందు? ఆ Nanditha, congrats, posting C M assistants వింగ్లో ఇచ్చారంట కదా, రియల్లీ గ్రేట్ అంటూ చేయి చాచాడు. చాపిన చేతిని ఒక్క సెకను కోపంగా చూసింది నందు. ఏంటేంటి నందితానా, మీకు అంత పరాయిదాన్నైపోయానా నేను? మీరు ఈ గ్లాసెస్ పెట్టుకుంటే అందంగా ఉంటారనుకున్నాను, ఇలా బాధ దాయడానికి అనుకోలేదు. నేనేం చేసినా నచ్చుతుందన్నారు, ఇప్పుడేంటి అంటూ అభి ముఖం మీద నుండి కూలింగ్ గ్లాసెస్ తీసి అతని షర్టుకి తగిలించింది. అప్పటికే ఎర్రబారిన అభి కళ్ళు అతని మనోవ్యధని తెలియచేస్తుంటే ఇంకో మాట గట్టిగా నిలదీసి తన్ని బాధ పెట్టడం ఇష్టం లేక అతన్ని కరుచుకుని పోయి మెడలో తలదూర్చి ఏడ్చేసింది. అభి మనసు గాల్లో తేలిపోతున్నట్టు ఉంది. నందుని తప్పుగా అర్థం చేసుకున్నాడని అర్థమైంది. వదిలేస్తే మళ్ళీ ఎక్కడ పోగొట్టుకుంటానో అని అభి తన కౌగిట్లో గట్టిగా బిగించేశాడు. నందు అని పిలుస్తూ ఆనందం ఎక్కువైపోయి కన్నీళ్లు కార్చేశాడు. అభి ఆపినా సరే నందు ఏడవటం ఎంతసేపటికి ఆపలేదు. నందు ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకుని, ఏయ్ నందు, ఒకసారి చూడు, నన్ను చూడు. సారీ, నిజాలు తెలిసాక నువ్వెంత బాధపడతావో తెలిసి కూడా నిన్ను ఓదార్చడానికి నేను రాలేదు. Sorry please. ఇప్పుడు కూడా నీ నిర్ణయాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, బాధ పెట్టేశాను కదూ. సారీ నందు, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను. నువ్వేడిస్తే నేను తట్టుకోలేను, ప్లీజ్ ఏడవకు. నువ్వేడు పాపాలంటే ఏం చెయ్యాలో చెప్పు. నీ ముందు మోకాళ్ళ మీద కూర్చోనా, పోనీ వంద గుంజీలు తీయనా అంటూ బతిమాలాడు అభి. ఆ మాటకి అభిని వదిలి దూరంగా జరుగుతూ, మీరెందుకు నాకు క్షమాపణ చెప్పాలి? అలా చెప్పాల్సింది నేను నందు గారంగా అంది. అభి వెంటనే తన చేతిని పట్టుకుని మళ్ళీ దగ్గరికి లాక్కున్నాడు. ఏయ్, నువ్వెందుకు నాకు చెప్పాలి చెప్పు అని ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూ తన అందాన్ని ఆస్వాదిస్తూ అడిగాడు.
ఆ నేనే చెప్పాలి. ఎందుకో తెలుసా? మీరు నన్ను అర్థం చేసుకున్నంతలా నేనెప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మీ పెదాల మీద చిరునవ్వు చూసి మీరు ఆనందంగా ఉన్నారనుకున్నాను. ఆ పెదాల వెనక ఇంత బాధ ఉందని నాకు తెలీదు. పాపం మీరు ఇన్ని నెలలు ఎంత నరకయాతన అనుభవించారో. చివరికి మీరు చెప్పే వరకు జైకి నా మీదున్న అభిప్రాయం కూడా నాకు అర్థమే కాలేదు. అసలు మీరు చెప్పకపోతే నాకేమీ తెలీదు. అలాంటి నేను మీకెలా తగ్గదాన్ని చెప్పండి. అత్త అన్నదని కాదు కానీ నిజంగా నాకు మీ పక్కన నిలబడే అర్హతే లేదు అని చిన్నబుచ్చుకున్నట్టు చెప్పింది నందు. చిన్నపిల్లలా కంప్లైంట్ చేస్తున్న నందు మాటలు విని వాళ్ళమ్మని అత్త అన్నందుకు ఆనందపడిపోయాడు అభి. ఓయ్, ఏమన్నావు? అత్త అనా? బుజ్జి నందు, నువ్వెందుకు నాకు తగవు, పర్ఫెక్ట్గా సరిపోతావు అంటూ నవ్వేశాడు. ఆహా, ఏం కాదు, నాకు మీకు నచ్చినట్టు నడుచుకోవటం రాదు అని బుంగమూతి పెట్టుకొని చెప్పింది. అయినా పర్లేదు, నా నందు బుజ్జిది, నాకన్నా చాలా చిన్నది. తను నన్ను అర్థం చేసుకోక్కర్లేదు, నేను నా నందుని బాగా అర్థం చేసుకుంటాను, అది చాలు అంటూ నవ్వేశాడు అభి. అభి ప్రేమకి లోలోన పొంగిపోతూ అతని బుగ్గ మీద చెయ్యేసి కళ్ళల్లోకి చూస్తూ, అసలు నేనంటే మీకెందుకంత ప్రేమ అంటూ మైమరుపుగా అడిగింది. ఆ మాటకి ముఖం సీరియస్గా పెట్టి, ఆ నేను చూపించే ప్రేమ ఎక్కువ అనిపిస్తుందా నందు, పోనీ వేరొకరికి పంచనా అని సీరియస్గా అడిగాడు. అభి కళ్ళు నవ్వుతుండటం చూసి ఆట పట్టిస్తున్నాడని అర్థమై, మీరెప్పుడూ ఇంతే అంటూ దూరంగా జరగబోయింది. ఓయ్, నువ్వు మాట మాట్లాడితే అలా దూరంగా జరక్కు అని మళ్ళీ కౌగిట్లోకి లాక్కొని, భార్యని ఇంతే ప్రేమించాలనే హద్దులు కానీ కొలమానాలు కానీ ఉన్నాయా? లేవు కదా. అందుకు నేను నా నందుని ఎంతైనా ప్రేమించొచ్చు అని చెప్పాడు. ఆ మాటకి ఆనందంగా నవ్వుకుంటూ నందు అభి హృదయం మీద వాలి చిన్న ముద్దిచ్చింది. నందు తలని ప్రేమగా స్పృశిస్తూ, నందు, ఆ మామయ్య కష్టార్జితం నీకు అమ్మమ్మకి ఉపయోగపడలేదు, దాన్ని మేము అనుభవించాం. మరి ఆ విషయం తెలిసాక నీకు కోపం రాలేదా? బాధగా అడిగాడు అభి. ఆ మాటకి తలెత్తి కోపంగా అభిని చూసి, ఈ మాట ఇంకా నోట్లో నుంచి రానీకండి అని సీరియస్గా చెప్పింది. మా నాన్న కష్టార్జితం ఆయన అల్లుడికి మేనకోడలికి ఉపయోగపడింది, అది నాకు చాలు అని చిన్నగా నవ్వి అభి గెడ్డం పట్టుకొని అతని ముఖాన్ని ఇష్టంగా చూస్తూ, అయినా ఇలాంటి అల్లుడిని దక్కించుకోవాలంటే అంత సులువు కాదుగా మరి అంటూ ప్రేమగా చెప్పింది. అప్పటి వరకు మనసులో మోస్తున్న గిల్టీ ఫీలింగ్ నందు మాటలతో పూర్తిగా తీసేసినట్టయింది.
అబ్బో, కలెక్టర్ గారు బాగానే మాటలు నేర్చారే అని ఆమె నుదుటిని ఢీకొట్టాడు అభి. ఆ, ఇదంతా మా వారి ట్రైనింగ్లేండి అంటూ నవ్వేసింది నందు. ఆహా అవునా అంటూ చాలా రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్వేశాడు అభి. వీళ్ళ ఆనందాన్ని మనసులో నింపుకుంటూ దూరంగా నిలబడి నవ్వుకుంటోంది అంజి. అభినందుల సంతోషాలని పంచుకోవడానికన్నట్టు జాలువారాయి వాన చినుకులు. వానరాకతో రానందు ఇంట్లోకెళ్దాం అంటూ ఆమెతో సహా కదలబోయాడు అభి. లాస్ట్ టైం నాకు టెస్ట్ చేయించారు కదా, నాకు హార్ట్ అండ్ లంగ్స్ నార్మల్గానే ఉన్నాయి కదా, డాక్టర్ చెప్పారు కదా, ఇంక నేను తడవచ్చు అని అభికి చెప్పి అతని చేతి నుండి విడిపించుకొని మల్లె మొక్కల దగ్గరికి పరిగెత్తింది నందు. మల్లెపూలు వాన తుంపర్లో తడిసి ముత్యాల్లా మెరుస్తున్నాయి. అరెరే, ఈ మొక్కలప్పుడే ఇంత పెద్దవైపోయాయా? పువ్వులు భలే అందంగా ఉన్నాయి కదా అని విచ్చుకోబోతున్న పూల సుగంధాన్ని ఆగ్రానిస్తూ వానజల్లు పెరిగేసరికి దోసిట్లోకి నీళ్లు పట్టుకోవాలన్నట్టు చేతులు చాపింది. అభి తన్నే చూస్తూ ఉండిపోయాడు. వానజల్లుకి కట్టుకున్న చీర తడిసి ఒంటి కతుక్కుపోయింది. ఆ విషయాన్ని విస్మరించింది నందు. తడిసిన బట్టల్లో మల్లెపూల అందాల్ని సవాలు చేస్తున్నట్టు మెరుస్తున్న నందు మేని అందాలు కనువిందుగా కనపడి నిద్రాణమైన కోరికని మేల్కొలిపేసరికి ఏ సంకోచాలు లేని మనసు ఈసారి అతన్ని ముందుకి నడిపించింది. తన దగ్గరకొచ్చిన అభిని నవ్వుతూ చూసి, వాననీళ్లు రుచి చూస్తారా? ఉండండి పడుతున్నాను అంటూ చెప్పింది. నందు, వాననీళ్లు నిజంగా తీయగా ఉంటాయా అని మందరంగా అడిగాడు. హా, అందరూ అంటారు, కానీ నాకింతవరకు అనుభవంలోకి రాలేదు చాలా మామూలుగా చెప్పింది నందు. అవునా, నేను రుచి చూసి చెప్పనా అని మధురంగా నవ్వుతూ నందు నడుముని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అభి. సరే అన్నట్టు తలూపింది నందు. ఆనందంతో మెరుస్తున్న ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. వర్షపు చుక్కలు ఆమె ముఖాన్ని అభిషేకించాలన్నట్టు చిన్నగా పైకెత్తాడు. అతని కళ్ళల్లోని చిలిపితనం ఏదో చెప్పలేని భావాన్ని ఆమె మనసుకు తెలియచేస్తుంటే అదెందుకు అర్థం కాక ముఖం మీద పడుతున్న వాన చినుకుల్ని చూడటానికి కళ్ళు సహకరించకపోయేసరికి కళ్ళు మూసుకుంది నందు. అదరాల మీద పడుతున్న వాన చినుకుల్ని చప్పరించసాగింది. గులాబీ రేఖల్లాంటి ఆ అదరాల్ని ముద్దాడుతున్న వాన చినుకుల్ని చూస్తూ, ఏ నందు, వాన చినుకులు తీయగా ఉన్నాయా అడిగాడు అభి.
ఆహా, తెలియట్లేదు అని చిన్నగా చెప్పింది. ఏయ్, మరి నన్ను రుచి చూడమంటావా అని మెల్లగా అడిగాడు. హా అని కళ్ళు మూసుకునే బదులిచ్చింది. అదే ఆమె ఆమోదంగా తీసుకుని ఆమె ముఖాన్ని దగ్గరికి తీసుకుని వానతుంపర్ల అదృష్టాన్ని తను దొరకపుచ్చుకున్నాడు అభి. అదరాలికి పరిచయమైన సరికొత్త స్పర్శ మనసు మీద ఒత్తిడి పెంచింది. గుండె వేగాన్ని హెచ్చించేసరికి అసంకల్పితంగా కళ్ళు తెరిచింది. మనసు ముందుకు తోస్తుంది, బుద్ధి వెనక్కి లాగుతుంది. వాటి మధ్య ఊగిసలాడుతుంది. మనసు పై చేయి తీసుకునేసరికి వానచినుకుల వేగానికి తగ్గట్టు చుంబనంలో గాఢతను పెంచేస్తున్నాడు అభి. నందు కూడా సహకరించడానికి సిద్ధమై అతని తల్లోకి వేలు చొప్పించబోయింది. అంజి అక్కడే వాళ్లతోనే ఉందని గుర్తొచ్చి ఒక్కసారిగా అభిని దూరంగా నెట్టేసింది. వేగంగా వెళ్తున్న బండికి ఒక్కసారిగా బ్రేక్ పడితే ఎలా ఉంటుందో అలా ఫీల్ అయ్యాడు అభి. నిరుత్సాహపడిపోయాడు. ఏమైంది అన్నట్టు చురుగ్గా చూశాడు. తోసేసినందుకు తిడతాడేమో అని భయపడిపోయింది నందు. చేయెత్తి వేలుతో పక్కకి చూపించింది. నందు ఎక్కడ చూపిస్తుందో అటువైపు చూసేసరికి చేతులతో కళ్ళు మూసుకొని నవ్వుతోంది అంజి. అభి నిరుత్సాహంగా అరిచేసరికి చేతులు కళ్ళ మీద నుండి తీసి నోటి మీద పెట్టుకుంది అంజి. అది నవ్వటంతో నందుకి బోలెడు సిగ్గేసింది. నిన్ను మేమున్న ప్రతి ఫ్రేమ్లో నువ్వు కూడా ఉండాలా అని ఏడుపు ముఖం పెట్టుకొని దాని పీక పిసకాలి అన్నట్టు దగ్గరికి వెళ్ళాడు. ఇంకా ఇక్కడే నిలబడ్డావే, వెళ్ళు అంటూ గొంతు పెంచాడు. దాన్ని అక్కడి నుండి పంపేసి ఆపేసింది కొనసాగించాలనే ఉద్దేశంతో. అభి అరుపుకి ఇటు అంజి అటు నందు ఇద్దరూ గుర్రుగా అతని వైపు చూశారు. ఇక లాభం లేదనుకుని అభి, బేబీ ఇలా వానలో తడిస్తే నీకు జలుబు చేస్తుంది, ఇంట్లోకి వెళ్ళు బేబీ అంటూ దానికి చెప్పాడు. వెళ్ళను అన్నట్టు దిక్కులు చూసింది అంజి. ప్లీజ్ అన్నట్టు బిక్కముఖం పెట్టి అది కదలకపోయేసరికి దాని ముందు కూర్చొని సారీ అంటూ చెవులు పట్టుకున్నాడు. అప్పుడు శాంతించింది. పల్లికిలించి అక్కడి నుండి కదిలింది అంజి. అంజితో పాటే వెళ్ళబోయింది నందు. చేతినందుకొని ఆమెని మళ్ళీ కౌగిట్లో బిగించాడు. ఏయ్, నువ్వెక్కడికి? తడుస్తానని అన్నావుగా, ఇద్దరం కలిసి తడుద్దామా అని చిలిపిగా అడిగాడు. ఆహా, ఏమొద్దు అని అభి నుండి దూరంగా జరగడానికి ప్రయత్నించింది. నందు చుట్టూ పట్టు బిగించి, నేను కన్ఫర్మ్ చేస్తున్నా నందు, వాన నీళ్లు చాలా తీయగా ఉన్నాయి అని ఆమె అధరాల వైపు చూస్తూ చిలిపిగా నవ్వుతూ చెప్పాడు.
అభి చిలిపితనానికి కలుగుతున్న సిగ్గుని లోలోపల దాచేసింది నందు. అసలు మీరు నాకు చెప్పిందేంటి, చేసిందేంటి అని కోపంగా నటిస్తూ అడిగింది నందు. నందు, నేను చెప్పిందేగా చేశాను, పోనీ మళ్ళొక్కసారి టేస్ట్ చేయనా అని నవ్వుతూ దగ్గరికి రాబోయాడు. అసలు మిమ్మల్ని అని అతన్ని ఆపడానికన్నట్టు చేయి లేపింది నందు. వెంటనే కుడి చేయి బుగ్గ మీద అడ్డుగా పెట్టుకుని, నందు నీ దెబ్బలు బాగా చురుగ్గా తగులుతాయి, కొట్టకు ప్లీజ్ అని బతిమాలాడు. అలా ఏం కుదరదు, ఈసారి మీరు తప్పించుకోలేరు అని చేతిని అభిబుగ్గ మీదకి తీసుకొచ్చి వెంటనే గట్టిగా ముద్దిచ్చింది. తన చుట్టూ అల్లుకున్న అభి చేతుల్ని తప్పించుకోవడానికన్నట్టు అతనికి కిలిగింతలు పెట్టింది. పట్టువీడగానే ఇంటి వైపుకి పరిగెత్తింది. ఏ నందు, నా వీక్నెస్ తెలిసి ఆడుకోవడమే కాకుండా నన్ను బెదిరిస్తావా? అయిపోయావు నువ్వు నా చేతిలో, ఆగు నందు అంటూ ఆమెని అందుకోవడానికి వెనకే పరిగెత్తాడు అభి. అభి కందకుండా పరిగెడుతున్న నందుని వదినా అంటూ అరుచుకుంటూ ఎదురొచ్చి చుట్టేసుకుంది బిందు. చిన్ని అని ప్రేమగా పిలుస్తూ ఆమెని హత్తుకుంది నందు. వదినా, నువ్వెంత మంచిదానివి అంటూ ఏడ్చేసింది. నందు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ నీకంటేనా చిన్ని అంటూ ప్రశ్నించింది. వదినా, నేను చేసిందేమీ లేదు, మా నాన్న నీకు అని మొదలుపెట్టుపోతున్న చిన్ని నోటి మీద చేయేసి, గడిచిపోయిన గతంలో ఏమి జరిగిందనేది మనకు అప్రస్తుతం. ఈరోజు ఈ నిమిషం నా కోసం మీరందరూ ఉన్నారు, అది చాలు చిన్ని నాకు అని ఏడు పాపుకుంటూ చెప్పింది నందు. ఒకవైపు నవ్వుతూ ఇంకోవైపు కన్నీళ్లు పెడుతున్న బిందుని చూసి, మా చిన్ని నవ్వితే తన బుగ్గ మీద అందమైన సొట్టపడుతుంది. ఆ సొట్ట బుగ్గల చిన్ని అంటే నాకు భలే ఇష్టంలే. నువ్వింకెప్పుడు ఇలా ఏడవకూడదు, సరేనా? అది కూడా నా గురించి అని ఇద్దరూ హత్తుకొని ఏడవటం మొదలెట్టారు. వాళ్ళనే చూస్తూ కారులోనే ఆగిపోయాడు జై. ఇంటి ముందు బండి పెట్టి వరండాలో నిలబడి వాళ్ళని చూసుకుంటూ నిలబడ్డాడు పార్థు. వాళ్ళ దగ్గరకొచ్చిన అభి నందుని చిన్నిని అలా చూసి ఇద్దరి తల్ల మీద ఒక్కటిచ్చాడు. అవి కన్నీళ్ళో వాననీళ్ళో అర్థం కావడం లేదు, ముందు ఇక్కడి నుండి కదలండి, ఆ తర్వాత మీ కార్యక్రమాలు మొదలు పెట్టుకోండి అంటూ నవ్వాడు. ఆ మాటకిద్దరూ ఒకేసారి అభి వైపు గుర్రుగా చూశారు. నందు బిందు ఒకరికొకరు చూసుకుని సైగ చేసుకుని లోపలికి వెళ్ళబోతున్న అభిని నెత్తి మీద మొట్టికాయలేసి లోపలి కురికారు. ఏయ్, మీ ఇద్దరిని లోపలికొచ్చాక చెప్తాను మీ పని అని నవ్వుకుంటూ అక్కడే ఉన్న పార్థుని పలకరించాడు. సారీ బావా, నేను చెప్దామనుకునే లోపులోనే ఇద్దరూ ఆ పని చేసేసి వెళ్ళిపోయారు. అరే పర్లేదులే పార్థు, ఇందులో ఏముంది అని నవ్వేస్తూ కార్లో ఉన్న జైని అప్పుడు గమనించాడు. అక్కడే ఉన్న గొడుగుని చేతిలోకి తీసుకుని కార్ దగ్గరికి వెళ్ళాడు అభి. అభిని చూసి ఇబ్బందిగా నవ్వుతూ అతనితో కలిసి లోపలికొచ్చాడు జై.
లోపల ఒక్కటే గది ఉండటంతో బయటే నిలబడి అమ్మా అని కేక వేశాడు అభి. కన్నా తల తుడుచుకో, అరే పార్థు నువ్వు కూడా తడిచిపోయావా అంటూ ఇద్దరికి టవల్ అందించింది ఆమని. అభి టవల్ని జైకి అందించాడు. తల మీద పై పై అద్దుకొని తడిచిన షర్ట్ని టవల్తో తుడుచుకుంటూ అభినే చూస్తూ నిలబడ్డాడు జై. ఏంటి అజయ్ కొత్తగా చూస్తున్నట్టు అలా చూస్తున్నావు అంటూ మాట్లాడించాడు అభి. ఆ అది అభి అని ఇబ్బంది పడుతున్న జైని చూసి నవ్వేస్తూ, బావా ఇందాక బిందు చేసిన హడావిడికి అజయ్ భయపడినట్టున్నాడు అని నవ్వాపుకుంటూ చెప్పాడు పార్థు. అవునా, ఏం చేసింది అని కుతూహలంగా అడిగాడు అభి. ఆ అది నేను నేను చెప్తాను అభి అని చిన్నగా నవ్వుతూ జరిగింది వీళ్ళ కళ్ళ ముందు ఆవిష్కరించాడు అజయ్. తన కోసం అన్నయ్యొస్తాడని ఎదురు చూస్తూ ఉంది బిందు. తనకి ఎదురుగా ఆగింది నందు కారని గుర్తుపట్టి అందులో ఉన్నది అన్నయ్యే అని సంబరపడిపోతూ దాని దగ్గరికి వెళ్ళబోయింది. డ్రైవర్ సీట్లో జై కూర్చుని ఉన్నాడు. బిగుసుకుపోయి నిలబడింది బిందు. అంటే వదిన అజయ్ని అని మనసులోనే ఆలోచించుకుంటూ ఆగిపోయింది. ఎందుకలా ఆగిపోయిందో అర్థం కాక అజయ్ ముఖం మీద చిటికలేశాడు. అప్పుడు ఇహలోకానికొచ్చి, నువ్వేంటిక్కడా, అది కూడా మా వదిన కారులో అని అసహనంగా అడిగింది. నందిత నేను మీకోసం తోట దగ్గరకు వచ్చాం, తనే వెళ్దామని అడిగింది. మేము వెళ్ళగానే నీ ఫోన్ వచ్చింది. అదే ఆంటీకి నువ్వు ఫోన్ చేశావు కదా, కారు అయితే వర్షం పడినా ఇబ్బంది ఉండదని నేను వచ్చాను చెప్పాడు అజయ్. ఆహా, అన్నయ్య వదినొచ్చిందని ఇంటి దగ్గర ఆగిపోయాడా అజయ్ని అడిగింది తన అనుమానం తీర్చుకోవడానికి. అభినా, తను మాకసలు కనపడనే లేదు చెప్పాడు అజయ్. ఆ మాటకి మనసులోనే అనుమానం పెరిగిపోయింది. ఇంత అర్జెంటుగా మమ్మల్ని కలవటానికి ఎందుకొచ్చారు అని ఆరాగా అడిగింది బిందు. అది అభి సమక్షంలో నాకేదో చెప్పాలనంది, అందుకే అని వివరణ ఇచ్చాడు అజయ్. అంటే అన్నయ్యకి తన నిర్ణయాన్ని చెప్పడానికి నిన్ను తీసుకొచ్చిందా అని తన మనసులోనే అనుకుంది. కోపాన్ని ఆపుకోవడానికి నిశ్శబ్దాన్ని ఆశ్రయించింది. త్వరగా కదులు, అవతల వర్షం వచ్చేలా ఉంది. మీ వైపు రోడ్డు అసలు బాలేదు. నిన్ను ఇంటి దగ్గర దించి మేం వెళ్ళిపోవాలి హడావుడి చేశాడు జై. ఆ మాటకి ఆపుకుంటున్న కోపం అవధులు దాటేసరికి, మా వదినికి మా మీద కోపం రావడం సహజం. మా నాన్న చేసిన పని అలాంటిది మరి. తనేదో కోపంలో నిన్ను రమ్మంటే తన కూడా వచ్చేస్తావా? ఇదేమైనా కర్చీఫ్ వేసుకుంటే దొరికే సీటా? మా అన్నయ్య వదిన వాళ్ళది దేవుడు ముడేసిన బంధం. మధ్యలోకి అడ్డంగా దూరదామని ప్రయత్నిస్తున్నావు. అడ్రస్ లేకుండా చేసేస్తాను, జాగ్రత్త అని వేలు పెట్టి చూపించి బెదిరించింది. బిందు అంటున్నదేంటో అర్థం కాక ఏంటి అని అసహనంగా అడిగాడు జై. హా, కారణం ఏదైనా కాని వాళ్ళిద్దరినీ చిన్నప్పుడే పెళ్లి బంధంతో జత చేశాడు ఆ పైవాడు. వాళ్ళ మధ్యలో దూరి నువ్వేమన్నా చెయ్యాలని చూసావనుకో, మా అన్నయ్యలా మాటలు చెప్పి నచ్చ చెప్పడం కాదు, అని సీరియస్గా బెదిరించినట్టు చెప్పింది. వాట్, వాళ్ళకి చిన్నప్పుడే పెళ్ళైపోయిందా అని లోగొంతుతో అడిగాడు జై. అవును, వదిన మా అత్త కూతురే కాదు, మా అన్నయ్య భార్య కూడా. తనున్న బాధలో ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటుంటే తన మంచి కోరే స్నేహితుడిగా తనకి నువ్వు నచ్చ చెప్పాలి, అంతేకాని అదే అవకాశంగా తీసుకోవాలని చూస్తావా? కోపంగా అజయ్ని అడిగింది. బిందు అంటున్నదేంటో అప్పటికి కొంచెం అర్థమైంది. ఇదేనా నందిత నాకు అభి సమక్షంలో చెప్పాలనుకుంది అని లోపల అనుకున్నాడు. అందదని తెలిసినా కూడా మనసు మూలల్లో ఎక్కడో చిన్న ఆశ, అది కూడా ఆరిపోయేసరికి చిన్నబోయాడు అజయ్. నందు తోట దగ్గరికే వెళ్ళుంటుందన్న ఆలోచనతో క్లాసులో కూర్చోలేక మధ్యలోనే బయటకొచ్చేసి తోటవైపుకి బయలుదేరిన పార్థు దారిలో కనపడిన కారుని, బస్టాండ్ ముందున్న బిందుని, అజయ్ని చూసి బండి దిగి వాళ్ళ దగ్గరకొచ్చాడు. బిందు అప్పుడు అజయ్ ముఖాన అతనిందాక ముఖం మీద చిటికిలేసినట్టు తను కూడా వేసి, అసలు నిన్నని ఏం లాభంలే, ఐఫోన్కి కక్కుర్తిపడి నిన్నన్నయ్య అని పిలిచినందుకు నన్ను నేను కొట్టుకోవాలి, ఇదిగో నీ ఐఫోన్ అని విసురుగా జై చేయి లాగి అరచేతిలో పెట్టింది. ఇదిగో ఈ క్షణం నుండి మా అన్నయ్యని తప్ప వేరెవర్ని అన్నయ్య అని పిలవను అని నోటికి అదుపులేనట్టు మాట్లాడింది. సమయానికొచ్చిన పార్థు బిందు ఆవేశానికి అడ్డుకట్ట వేశాడు. పార్థుని చూసి, రా బాబు, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. పొద్దస్తమాను మీ అక్క మీద ఎంత ప్రేముందో ఆ ప్రేమంతా మా అన్నయ్య మీద కూడా ఉన్నట్టు నటించేస్తావు కదా, బావా బావా అని తెగ పిలుస్తావు. వదిన నిర్ణయం విన్నాక మా అన్నయ్య తట్టుకోలేడని నీకు తెలీదా? బావ కోసం ఆలోచించక్క అని వదినకి చెప్పక్కర్లేదా? అతని మీద కూడా విరుచుకుపడింది బిందు. ఆ బిందు ఒక్క నిమిషం అని విషయం చెప్పబోయాడు పార్థు. ఆహా, నీ ఘనమైన విషయాన్ని నాకేం చెప్పక్కర్లేదు. అక్కడ మా వదిన మా అన్నయ్యకి విషయం చెప్పేసుంటుంది. పాపం వాడు వాడు పైకి చూపెట్టకుండా లోపల ఎంత మదన పడిపోతున్నాడో అని మాట్లాడలేక కళ్ళెమ్మట నీళ్లు టపాటపా కార్చేసింది. బిందు తన మాటలే కాని అవతల వాళ్ళ మాటలు అస్సలు వినదని అర్థమైన పార్థు ఏడుస్తున్నామని చూసి అక్క మాట పక్కన పెట్టి తన ఫోన్లో వీడియో ఆన్ చేసి బిందు చేతిలో పెట్టాడు. ఏడవటం మాట్లాడటం ఆపేసి శ్రద్ధగా వినింది. నందు మాటలకి అప్పటి వరకు ఉన్న బాధ మాయమైపోయింది. పార్థు వైపు చూసి, ఇది నిజమా? వదినిలా చెప్పిందా అని అడిగింది నవ్వుకుంటూ. అవునన్నట్టు నవ్వుతూ తలూపాడు పార్థు. పార్థు రాకతో ఆలోచనల్లో నుండి బయటపడ్డాడు అజయ్. బిందు వంక సీరియస్గా చూస్తూ నిలబడ్డాడు. వీడియో ముందుకి వెనక్కి జరిపి రెండుసార్లు చూసుకుని నవ్వుకుంది. నందిత అభిరామ్ ఐఏఎస్, అబ్బా వినడానికి ఎంత వినసొంపుగా ఉందో అని అనుకుంటూ అజయ్ వైపు చూసి, ఆ అజయ్ అన్నయ్య అని జై చేతిలో ఉన్న ఫోన్ని చూసి, ఇది నా ఫోను తీసుకుంటున్నానే, మా అజయ్ అన్నయ్యే నాకిచ్చాడు అని బొంగమూతి పెట్టుకుని ముద్దుగా చెప్పింది. బిందు మాటలు పట్టనట్టు సీరియస్గా చూస్తూ ఉన్నాడు అజయ్. అతనికి కోపం తెప్పించిందని అర్థమైంది. రెండు చెవులు పట్టుకొని సారీ అని బిక్కముఖం పెట్టి, నేను చిన్నదాన్ని కదా, అభి అన్నయ్య నన్ను అలాగే పట్టించుకోడు, నువ్వు కూడా అలాగే చేయమన్నట్టు హింట్ ఇచ్చింది. బిందు వేషాలకి సీరియస్నెస్ మెయింటైన్ చేయలేక నవ్వేశాడు అజయ్. అభి అంటే చిన్నికి ఎంత ఇష్టమో మొదటి నుండి తెలిసినా సరే తను ఈరోజు మాట్లాడిన ప్రతి మాటలోనూ అది మళ్ళీ స్పష్టంగా ప్రతిధ్వనించింది. నీలాంటి చెల్లి నాకెందుకు లేదు బిందు అడిగాడు ఒకంత బాధగా. ఆ బిందు కాదు చిన్ని అని అతని పిలుపుని సరిచేసింది బిందు. చూడు అజయ్ అన్నయ్య, ఇంతవరకు నేనెవ్వరినీ అన్నయ్య అని పిలవలేదు. మా అన్నయ్య తర్వాత అన్నయ్య అని పిలిచింది నిన్నే. అంటే నేను నీ చెల్లినేగా. అర్జెంటుగా వదిన్ని చూడాలి, ప్లీజ్ ప్లీజ్ తొందరగా తీసుకెళ్ళవా అని చేతిని పట్టుకుని ఊపేస్తూ గారంగా అడిగింది. అలాగే అంటూ ఆమె తల మీద చిన్నగా తట్టి కారు దగ్గరికి తీసుకెళ్లాడు అజయ్. నేనొచ్చే వరకు అజయ్ మీద అరిచింది. మరు నిమిషం ప్లేటు మార్చేసింది. నేనొకరినున్నాననే విషయం మర్చిపోయినట్టుంది. వెళ్ళిపోయింది. నిన్ను అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు అని నవ్వుకుంటూ తన బండి దగ్గరికి వెళ్ళాడు పార్థు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.